ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అచ్చట యెహోవా ప్రభావము గలవాడై మన పక్షమున నుండును. అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును. అందులో తెడ్ల ఓడ ఏదియూ నడవదు, గొప్ప ఓడ అక్కడికి రాదు. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 21వ వచనము. ఈ లోకంలో ఏదైనా గొప్ప విషయం ఉంటే దానికి ఎన్నో ప్రమాదాలు, ఆటంకాలు కూడా ఉంటాయి. అయితే మన ప్రభువు ఎటువంటి ఆటంకాలు, ప్రమాదాలు లేని విధంగా మనకు గొప్ప విషయాలను అనుగ్రహించగలడు. ఒక పట్టణానికి మంచి విశాలమైన నదులు ఉంటే దాని మీదకు యుద్ధ నౌకలు దాడి చేసే అవకాశం ఉంది. అందుకే దేవుడు ఆ ఉపమానాన్ని ఉపయోగించి అందులో తెడ్ల ఓడ ఏదియూ నడువదు, గొప్ప ఓడ అక్కడికి రాదు అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రభువు తన బిడ్డలకు ఒక గొప్ప బహుమానాన్ని ఇచ్చేటప్పుడు దాని వలన వారికి ఎటువంటి నష్టం కలగకుండా సహాయం చేస్తాడు. ఆయన పరిపూర్ణమైన ప్రేమ స్తుతింపబడునుగాక. ప్రభువా, విశాలమైన నదిలాంటి గొప్ప ధన సమృద్ధిని నువ్వు నాకిస్తే లోకానుసారమైన మనస్సు, గర్వం లాంటి యుద్ధ నౌకలు దానిలో నుండి నా జీవితంలో ప్రవేశించకుండా కాపాడు. నువ్వు నాకు మంచి ఆరోగ్యం, సంతోషంతో నిండిన మనసు ఇస్తే రాబోయే ప్రమాదాలను పట్టించుకొని శరీర సంబంధమైన నిశ్చింత, నిర్లక్ష్యం అనే ఓడ దొంగలు నాలోకి జొరబడకుండా కాపాడు. ప్రపంచంలో అతి పెద్దదైన జర్మన్ రైన్ నది అంత విశాలంగా నీ పరిశుద్ధ పరిచర్యలో నేను గొప్ప విజయాలు అనుభవిస్తే స్వాతిశయం, దురహంకారం అనేవి నా సార్థకత్వం అనే అలల మీదుగా ప్రయాణం చేసి నాలోనికి వచ్చేయకుండా కాపాడు. సంవత్సరం వెంబడి సంవత్సరం నీ ముఖకాంతిని పొంది ఆ వెలుగులో అత్యధికంగా నేను ఆనందించాలి. అదే సమయంలో నేను ఏనాడు నీ దీన సేవకులలో ఏ ఒక్కరిని తోలనాడకుండా ఉండేలా సహాయం చెయ్యి. నా మీద నాకున్న విపరీతమైన నమ్మకం అనే నదీ ప్రవాహాల మీదుగా నా స్వీయ పరిపూర్ణత గూర్చిన వృధాతిశయం అనే దొంగల ఓడ రాకుండా అడ్డుకో. ప్రభువా, నన్ను ఐశ్వర్యవంతునుగా చేసే ఆశీర్వాదాలు అనుగ్రహించు. అయితే దాని మూలంగా దుఃఖం గాని పాపం గాని నాలోనికి రాకుండా కాపాడు.